Hospitality tourism రంగం రాబోయే 5 నుండి 7 సంవత్సరాలలో 5 కోట్ల ఉద్యోగాలను సృష్టించే అవకాశం ఉంది. ప్రభుత్వం మద్దతు ఇస్తే ఈ టార్గెట్ను సులభంగా చేర్చుకోవచ్చని హోటల్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా సోమవారం తెలిపింది. ఇందుకోసం టూరిజం, హాస్పిటాలిటీ రంగానికి పరిశ్రమ మౌలిక సదుపాయాల హోదా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ మద్దతు లభిస్తే ఈ రంగంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా కోట్లాది ఉద్యోగాలు సృష్టించవచ్చు. HAI president Puneet Chhatwal RHOI hotels కాంక్లేవ్లో మాట్లాడుతూ హాస్పిటాలిటీ రంగం పరిశ్రమ మౌలిక సదుపాయాల హోదాను పొందడంతో పాటు జీవన ఏర్పాట్లు చేయడంతో పాటు ఆదాయం, ఉపాధి కూడా పెరుగుతుందన్నారు. Indian Hotels Company Limited MD CEO Chhatwal మాట్లాడుతూ పర్యాటకం అభివృద్ధికి మూలస్తంభమన్నారు. ఇది దేశంలోని మొత్తం ఉపాధిలో 10% వాటాను అందిస్తుంది. అంతేకాకుండా జీడిపిలో 8% వాటా కూడా ఉంది. ఇది మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రంగానికి సరైన విధానాలు కావాలి. గత రెండేళ్లలో నియామకాలు 271% పెరిగాయని Radisson Hotel Group chairman, HAI vice president KB Kachru తెలిపారు. భవిష్యత్తులో 5 కోట్ల ఉద్యోగాల లక్ష్యాన్ని సాధించవచ్చు. వ్యాపారం వేగంగా పురోగమిస్తుందని ఇది స్పష్టంగా తెలియజేస్తుంది. ఇప్పుడు మన ప్రతి ధర పరిధిలోని పర్యాటకంపై దృష్టి పెట్టాలి. ప్రతి ఆదాయ వర్గానికి చెందిన ప్రజలకు మేము సేవలు అందించాలి. అంతకుముందు పరిశ్రమ మౌలిక సదుపాయాల హోదా కోసం ప్రభుత్వాలను సంప్రదించాలని ఈ రంగానికి చెందిన కంపెనీలకు అమితాబ్ కాంత్ విజ్ఞప్తి చేశారు. పర్యాటక రంగం పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పిస్తుందని రాజకీయ నాయకులు చెప్పుకొచ్చారు. టూరిజం ద్వారా థాయిలాండ్ 2 కోట్ల ఉద్యోగాలు, మలేషియా 1.5 కోట్ల ఉద్యోగాలు, భారత్లో 78 లక్షల ఉద్యోగాలు కల్పించామని తెలిపారు.